మేనేజ్మెంట్ అంటే యాజమాన్యం యాజమాన్యం ఆ సంస్థ నుంచి తొలగించింది కాంతాన్ని తీసేసింది అని చెప్పేసి ఇప్పటిదాకా అనుకున్నాం కానీ అసలు వాస్తవం అది కాదు ఒకసారి శివాజీ గారు ఏం మాట్లాడుతున్నారో పూర్తిగా వినండి వినిపించిన తర్వాత మాట్లాడదాం గుడ్ మార్నింగ్ ఏపీ చిన్న విషయం చెప్తాను మీరు రెండు రోజులుగా గమనిస్తే నేను చెప్పాను కదా మూడు ఇంటూ మూడులో లో ఒక తెలివి చదువు లేని ఒక హీటర్ ఉంటాడు మూడు అని మీకు అర్థమైంది కదా మన టీవీ వాడు మేనేజ్మెంట్ కి చెప్పింది ఏంటంటే ఒక రెండు నెలల పాటు సార్ మనం డిబేట్లు వద్దు మనము బాబు గారిని పవన్ కళ్యాణ్ గారిని బాగా లేపేద్దాము సో దాంతో మీద ఉన్న కోపం మర్చిపోతారు క్యాస్టీస్ మన డ్రామా మనం వేయొచ్చు సార్ అని చెప్పి వీడు మేనేజ్మెంట్ ని మేనేజ్ పెద్ద ప్లాన్ వేసే ఒక అంతమా ఎక్స్పెక్ట్ చేయలేదు మేము ఇంకా యాజమాన్యం తీసేసిందేమో అనుకున్నాం నువ్వు ఇంత పెద్ద ప్లాన్ వేస్తామని చెప్పేసి మేము ఎక్స్పెక్ట్ చేయలే పెద్ద ప్లాన్ ఇది ఇంకా వినిపిస్తామని అండి సో బీ కేర్ఫుల్ వాడిని నమ్మొద్దు ఆ ఛానల్స్ ఏవైతే ఆంధ్రప్రదేశ్ మీద విషయం చెమినయో వాటిని చూడద్దు యూట్యూబ్లో కూడా చూడొద్దు వాళ్ళంతా డ్రామా మొత్తం ఎవరు వెళ్ళటలేదు ఎందుకంటే ప్రజలు అంటే ఏంటి అనేది అది కి అలాగే మీడియా ఓనర్స్కి మీడియాలో పనిచేసే మీడియా గురించి తెలియని ఓన్లీ సంపాదనే ధ్యేయంగా ఉన్న ఎడిటర్ ఎదవలకి కొంతమందికి మాత్రమే నేను అందరినీ అంటలేదు కొంతమంది జర్నలిస్టుల ముసుగులో ఎర్నలిస్టులను మాత్రమే నేను అంటున్నాను చాలా మంది మంచి మంచి జర్నలిస్ట్లు ఉన్నారు ఇప్పుడు కూడా ఉన్నారు వాళ్ళ గురించి మాత్రం కాదు ఈ ఛానల్స్ వీళ్ళు పొగిడే పొగడతలు బాహుబలి అంటే సూపర్ స్టార్లని మాస్ మహారాజాలు అని చెప్పి ఇలా చెప్తా ఉంటారు ఇదంతా పొద్దున్న నేను ఒక వీడియో చేశాను కదా మా స్నేక్ వెళ్ళి స్నేక్ వెళ్ళి బాబు గారిని పొగుడుతూ ఒక వీడియో చేసింది అంటే ఒక లైవో ఒక డెబ్యూటో ఏదో చేసింది బాబు బంగారం అని చెప్పేసి అని చాణిక్యుడు ఆయన మించినోడు ఆంధ్రప్రదేశ్లో ఎవరు లేడని చెప్పేసి అని ఒక వీడియో ఒకటి చేసిందన్నమాట సో అలాంటివేవి కూడా వాళ్ళు భజన చేస్తూ ఉంటారో వాళ్ళ భజనకి మనం మోసపోవద్దు వాళ్ళ అవకాశం కోసం ఎదురు మీరు తొందరపడొద్దు తొందరపడి వాటిని నమ్మొద్దు వాటిని చూడొద్దు అనేది ఈయన ఉద్దేశం ఇంకా వినిపిస్తామని అంటే మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో దూరి మీ రాష్ట్రాన్ని వాళ్ళు అనుకున్న రాజకీయ పార్టీలు అధికారంలో తేవటానికి మాత్రమే కేర్ఫుల్ అలాంటి ప్రయత్నాలు చేయరు శివాజీ గారు ఈసారి అలాంటి ప్రయత్నాలు చేస్తే కనుక ప్రజలే చెప్పించుకుడతారు ఆల్రెడీ వ్యూయర్షిప్ పోయింది ఆ టీవీ తొమ్మిది ఛానల్ ఎవడూ దేకట్లేదు మళ్ళీ అలాంటి ప్రయత్నాలు చేస్తారని చెప్పేసి నేనైతే అనుకోను కానీ మీరు చెప్పిన మాట అయితే వాస్తవం నాకు హీరోతో అర్థమైంది మీరు చెప్పిన తర్వాత నాకు మాట ఇది ఖచ్చితంగా మేనేజ్మెంట్ని మేనేజ్ చేసాడు యాజమాన్యాన్ని మేనేజ్ చేసాడు సో కొన్ని రోజులు నేను తప్పుకుంటాను సో మీరు బాబుగారిని ప్రభుత్వాన్ని పొగడన బాగా మళ్ళీ మనం ఫేమ్లోకి వస్తాం మళ్ళీ మన ఛానల్ రేటింగ్ పెరుగుద్ది వ్యూవర్షిప్ పెరుగుద్ది పెరిగిన తర్వాత యధావిధిగా మనం ఏ విధంగా అయితే విషయం చెమ్మాలో ఆ విధంగా విషం చిమ్ముతాం అనే మ్యాటర్ అయితే నాకు ఇప్పుడు ఇంక్లూడింగ్ వైసీపీ వాళ్ళు కూడా నమ్మద్దు వీళ్ళ ధ్యేయం ఎవరి బతుకు కాదు కేవలం వాళ్ళు బతకడం కోసం వాళ్ళు సంపాదించుకోవడం కోసం వాళ్ళ బిడ్డల కోసం మాత్రమే మన భవిష్యత్తులతో ఆడుకుంటారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు తెలుగు ప్రజలు వీళ్ళని శాశ్వతంగా నేననేది కంపెనీల గురించి మాట్లాడలే ఇలాంటి ఎర్నలిస్ట్లను ఈ ఛానల్స్ తరిమి వేసిన రోజు మాత్రమే ఈ ఛానల్స్ బాగుపడతాయి తప్ప ఇంకా వేరే ఏమీ లేదు దయచేసి నమ్మకండి వీళ్ళు ఇచ్చే బిల్డప్లు ఇవన్నీ కూడా పాత తరం చెత్త ఆలోచనలతోటి జర్నలిజం జర్నలిజంగా మార్చిన ఈ చానల్స్ను మాత్రం యాక్సెప్ట్ చేయొద్దు ఈ పొగడతలన్నీ అబద్ధాలే ముఖ్యంగా మరీ ఆ పొట్టోడున్నట్టు చూసారా ఆ పొట్టోడు ఆ పేరులు నడుస్తుంది ఈ ఛానల్నే అసలు పొట్టోడని మీకు అర్థమైంది కదా మా జలగా మా జలగనే ముద్దుగా పొట్టోడని పిలుచుకుంటాం అన్నమాట నమ్మొద్దు ఎందుకంటే ఎంత చిమ్మర్ర విషయం రాష్ట్రం మీద కేవలం నీ సంపాదన కోసం కేవలం నువ్వు బతకడం కోసం ఆరు కోట్ల ప్రజల ఆరు కోట్ల ప్రజల ఆశలతో ఆడుకున్నారా మీరంతా మిమ్మల్ని క్షమించకూడదు మీరు మోకాళ్ల మీద నిలబడి అమరావతికి వచ్చి అమరావతిలో ఆంధ్రప్రదేశ్ ప్రజ ఎందుకంటే మా రాజధాని అమరావతే మీరనుకున్న మూడు రాజ రాజధానిలో మూడు మూడు మొక్కలు కాదురా ఫోల్ నీకే చెప్తున్నారా పుట్టడా గుర్తుపెట్టుకో పెట్టుకో నీ వరకు గుర్తుపెట్టుకో గుర్తుపెట్టుకోరా పుట్టడా నీకే చెప్పేది నువ్వు ఆ కాంతాన్ని అడ్డం పెట్టుకున్నా ఆ కాంతమ్మగా అడ్డం పెట్టుకొని ఎన్ని డ్రామాలు వేసినా చంద్రబాబు నాయుడు గారికి ఎన్ని ఎలివేషన్లు ఇచ్చినా కానీ నీ మాట కానీ నీకు సంబంధించి నీకు అనుకూలంగా మాట్లాడే మీడియా ఎవరైతే ఉన్నారో మా టీవీ తొమ్మిది మా ఎన్టీవీ మా సాక్షి కానీ వాటిని నమ్మే పరిస్థితుల్లో ప్రజలు లేరు పొట్టోడికి ఖచ్చితంగా పగులుద్ది ఇప్పుడు శివాజీ గారు చెప్పింది అదే శివాజీ గారి మాటలు చెప్పింది అదే అమ్మ తిన జీవితం నేను ఇంకా అనుకున్నాను నిజంగానే రజనీకాంతాన్ని అదే మా కాంతాన్ని నిజంగానే యాజమాన్యం తొలగించేసిందేమో శివాజీ గారు చెప్పారంటే హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం అది ఎందుకంటానంటే గతంలో ఆరాం అస్థానం గురించి రిజల్ట్కి ముందే రిజల్ట్కి ముందే ఆరాం అస్థానం గురించి క్లియర్గా ఆయన ఒక వీడియో చేసి పెట్టాడు ఆయన నేను అప్పుడు కూడా మాట్లాడా సో టికెట్ అడిగి టికెట్ రాలేదు అంటే టీడీపీ పార్టీ తరఫున ఆరామ్ అసలు టికెట్ అడిగాడు వాళ్ళ వైఫ్కి చిల్లకూరిపేట టికెట్ ఏదైతే ఉందో అది అడిగాడు అది ఇవ్వరా ఇవ్వలేదని చెప్పేసి నేను డబ్బుడికి అమ్ముడుపోయి వైసీపీకి అనుకూలంగా ఎగ్జిట్ పోల్స్ ఖచ్చితంగా వస్తాయి సో ఈ ఆరామ్ చెప్తాడు అంటే ఆరామ్ వస్తానని చెప్పేసి అని పేరు ప్రస్తావించలేదు కానీ ఆయన ఇండైరెక్ట్గా చెప్పింది అదే ఆయన ఏదైతే చెప్పాడో అది నూటికి నూరు శాతం అదే జరిగింది మనం చూసాం కూడా ఆల్రెడీ ఎగ్జిట్ పోల్స్ మొత్తం కూడా ఆరామస్తాను అంటే మొత్తం అంటే మొత్తం కాదు కేవలం ఆరామస్తాను మాత్రం వైసీపీకి అనుకూలంగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అనుకూలంగా వస్తాడో అంటే ఏదైతే శివాజీ గారు చెప్పారో అదే మాటల్ని యాజ్ తీసి నేను ఈ వీడియో చేయకపోతున్నాను ఎందుకంటే శివాజీ గారు చెప్పింది ఇప్పటి వరకు ఆయన చెప్పింది ఏది కూడా అబద్ధం కాదు హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం చెప్పాడు ఇవాళ కూడా అంటే త్వరలో మళ్ళీ మా కాంతాన్ని టీవీ తొమ్మిదిలో మనం చూడబోతున్నాం ఒక రెండు నెలల తర్వాత మూడు నెలల తర్వాత మళ్ళీ మన కాంతాన్ని మనం చూడబోతున్నాం అన్నమాట ఇది ఒక పెద్ద డ్రామా నాకు ఇప్పుడు అర్థమైంది